పదహారో శ్లోకం తెలుసుకుందాం. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తు చ తద్జ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. అద్భుతమైనటువంటి శ్లోకం ఇది కూడా. పరమాత్మ ఆకాశం వలె విభజించుటకు వీలులేని ఒకే రూపమున పరిపూర్ణ పరిపూర్ణుడై ఉన్నను సమస్త చరాచర ప్రాణుల రూపములలో వేరువేరుగా గోచరించుచుండును. ఇప్పుడే చెప్పాను, తెలుసుకున్న శక్యం కానివాడు అంటే అది దాని తర్వాత వచ్చిన అర్థం. ఎనిమిది వందల కోట్ల మంది జనాభాకి ఎవరి ఫేస్ వాళ్ళకి ఒకరికొకరికి గుర్తుపట్టే విధంగా ఇచ్చాడు. అందరికీ ఒకే రూపం ఇచ్చాడు అనుకో, ఎవరన్నా, ఎవరు తమ్ముడు, ఎవరు భార్య, ఎవరు భార్య, ఎవరు మరదలు, అసలు ఎంత కన్ఫ్యూజ్ అయిపోద్దంటే మానవలోకం అల్లకల్లోలం అయింది. ఎవరి ఫేస్ వాళ్ళకి ఇస్తేనే గుర్తుపడితే ఎవరి వాళ్ళు బాధ్యతగా ఉంటారు, లేకపోతే హద్దులు మీరి అల్లకల్లోలం అయిపోతుంది. అందుకనే ఇక్కడ చెప్తున్నాడు, సమస్త చరాచర ప్రాణుల రూపముల్లో వేరువేరుగా గోచరించుచుండును. పశువులకు ఒక డిజైను, పక్షులకు ఒక డిజైను, ఫ్లవర్లకు ఒక డిజైను, మనుషులు ఎనిమిది వందల కోట్ల మందికి ఎవరి రూపురేఖలు వాళ్ళకే కనీసం మరి ఈ యొక్క పుట్టిమచ్చలు అంటారు కదా, పుట్టిమచ్చలు కూడా వేరు వేరు. అలా అద్భుతంగా ఎవరి వేలు ముద్రలు వాళ్ళకి వేరు వేరు, ఎవరి కంటి చూపు వాళ్ళకి వేరు వేరు, ఎవరి ఆఖరికి ఈ వెంట్రుక కూడా డిఎన్ఏ చేస్తే వేరే ఉంటుందట. అలాగా వేరు వేరుగా గోచరించే విధంగా సృష్టించిన వాడు ఆ పరబ్రహ్మయే. ఇక్కడ చెప్తున్నాడు, ఆ పరమాత్మయే సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగా, ఆ పోషకుడైన విష్ణువుగా, లయకారుడైన రుద్రునిగా తెలుసుకొనదగిన వాడు దేవో మహావసి. భగవంతుడు ఎంత గొప్పవాడు చూడండి. అందరూ అనుకున్నారు ముగ్గురు దేవుళ్ళు అనుకున్నారు. ఆయన బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు. బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణు పోషిస్తాడు, మహేశ్వరుడు పరిపాలిస్తాడు అని అనుకుంటున్నారు. కానీ భగవద్గీత చెప్తుంది, ఆ ముగ్గురి గుణాలు నేనే, ముగ్గురిని నేనే, ముగ్గురు లేరు, నేను ఒక్కడనే ముగ్గురిగా నేను నా యొక్క లక్షణాలు, నా యొక్క గుణనామాలు నేను అలాగా పోషిస్తున్నాను, నేను అలాగా పరిపాలిస్తున్నాను, అలా సృష్టిస్తున్నానని ఆయనే చెప్తున్నాడు. భగవాన్ వాచ. ఇక్కడ వివరణ కొంచెం తెలుసుకుంటే మనం, ఒక తండ్రికి ఇద్దరు సంతానం ఉన్నారు. ఇద్దరు సంతానం ఎవరి వల్ల పుట్టారయా అంటే తండ్రి వల్ల పుట్టారంటే బ్రహ్మ పోస్ట్ వచ్చేసింది. ఉదాహరణకి అర్థం కావడానికి చెప్తున్నాను, తండ్రి ద్వారా పుట్టారు కాబట్టి బ్రహ్మ పోస్ట్ వచ్చేసింది. ఈ పుట్టిన తర్వాత ఈ పిల్లలు పెరిగి పెద్ద అయ్యేదాకా ఎవరు పోషించాలయా, పెళ్ళిడికి వచ్చేదాకా అంటే తండ్రి పోషించాలి, అంటే విష్ణు పాత్ర వచ్చేసింది. ఇక వీళ్ళు పెళ్ళిడికి వచ్చేదాకా వాళ్ళని చదివించడం, వాళ్ళు చెడు మార్గం పట్టకుండా మంచి మార్గంలో నడిపించడం, వాళ్ళని పరిపాలించడం ఎవరు చేయాలయా అంటే తండ్రే చేయాలి. మహేశ్వరుడి పాత్ర వచ్చేసింది. అంటే ఏ సంతానానికైనా ముగ్గురు తండ్రులు ఉంటారా? ఉండరు, తప్పు కదా. ఒకడే తండ్రి. అలాగే మానవులందరికీ ఒక్కడే దైవం, ఆయనే బ్రహ్మ, ఆయనే పోషకుడు, ఆయనే పరిపాలకుడు, లయకారుడు కూడా ఆయనే. ఈ విషయం మనకు తెలియక మనం ముగ్గురు దేవుళ్ళు అనుకుంటున్నాం, ఇంకా దేవుళ్ళు చాలామంది అనుకుంటున్నాం. దేవుడు ఒకే ఒక్కడు.
పదో అధ్యాయంలో ఎనిమిదో శ్లోకంలో చెప్పడం జరిగింది. నేనే సృష్టిని సృష్టించిన వాడిని భగవద్గీత స్పష్టంగా చెప్తుంది. ఒక్క దేవుణ్ణి ఆరాధించిన వారు భూలోకంలో సుఖశాంతులతో ఉంటారు, మనశ్శాంతితో ఉంటారు, పరలోకంలో మోక్ష ప్రాప్తి పొందుతారు. ఇక అదే ఆయనే లయకారుడైన రుద్రు రుద్రునిగా తెలుసుకుందగిన వాడు. కాబట్టి ఆయనే మనుషులందరూ, మనందరి ప్రాణం ఆయన గుప్పిట్లోనే ఉంది, మనందరి పోషణ ఆయన ఆయన గుప్పిట్లోనే ఉంది. మనందరినీ పోషించాడు, మానవులందరినీ, ఎనిమిది వందల కోట్ల మంది పైన మానవుల్ని, ఇంకా జీవరాశుల్ని, ఇంకా అన్నింటినీ, సముద్రంలో ఉన్నటువంటి తిమింగలాలను కూడా పోషించేవాడు ఆయనే. మనని పోషించేవాడే మన దైవం, మనని సృష్టించిన వాడే మన దైవం, మన ప్రాణం ఎవరి గుప్పిట్లో ఉందో ఆయనే మన దైవం. భగవద్గీత స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ఇది నమ్మి మోక్షప్రాప్తిని, భూలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి, మరణం తర్వాత మోక్షప్రాప్తి పొందేటటువంటి అదృష్ట భాగ్యాన్ని అనుగ్రహించమని ఆ సర్వేశ్వరుని మరొక్కసారి మనస్ఫూర్తిగా శరణు వేడుతూ ఇక్కడ చెప్పాలి, సర్వేశ్వరుడు అంటే అల్ మాలిక్ అరబీలో చెప్తే, విష్ణు అంటే అర్ రబ్ అరబీలో చెప్తే అర్ రబ్, సంస్కృతంలో చెప్తే విష్ణు, మరి కాలిక్ అంటే సృష్టికర్త, బ్రహ్మగా చెప్తే అల్ కాలిక్. ఇలాగా భాషలన్నీ ఆయనయే. కాబట్టి ధర్మం ఒకే ఒకటి ఉంది, అది ప్రాంతాల వారీగా వారికి ధర్మాన్ని అవతరింపజేశాడు. అన్ని గ్రంథాల్లో ఉన్న ధర్మం ఒక్కటే, ఆ ధర్మాన్నే నమ్మాలి. భగవంతుడు ఒకే ఒక్కడనేది నిజమైన, సనాతనమైన, శాశ్వతమైన, శాశ్వతంగా ఉండేటటువంటి ధర్మం. దేవుడు ఒకే ఒక్కడు. ఆయన్ని తెలుసుకోవటానికే ఇంత జ్ఞానం, ఇంత పెద్ద లోకంలో మానవుడికి స్వేచ్ఛ, ఇంత పెద్ద లోకాన్ని వశం చేయటం, ఇంత మహత్తరమైన జ్ఞానం ఆ భగవంతుడే ప్రసాదించాడు. కాబట్టి ఇదంతా కూడా నిస్వార్థంగా మరి తెలుసుకొని నిష్పక్షపాతంగా భగవంతుని భగవంతుడిగా నమ్మేటటువంటి అదృష్ట భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించమని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ ఆమీన్ తదాస్తు. జై హింద్.